Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ నువ్వుల లడ్డు. నువ్వుల లడ్డు ఏ విధంగా చేయాలో చూద్దామండి. చాలా బలం అండి, ఎముకలకు చాలా బలం. కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్నా తగ్గుతుంది. మన థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా రోజు ఒకటి తిన్నా కూడా చాలా మంచిదండి. ఇందులో కాల్షియం ఉంటుంది కనుక నువ్వుల్లో పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి రోజు ఒకటి తింటే చాలా బలం అండి. ఈ నువ్వుల లడ్డు ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందుగా అమ్మమ్మ చేతి వంట అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ ఐకాన్ నొక్కండి. వీడియోలోకి వెళ్దామండి. ముందుగా ఈ కప్పుతో ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించి ఈ నువ్వులు ఈ ప్యాన్లో వేసుకుని వేపుకుందామండి. నువ్వులు కాస్త చిటపట అనే వరకు వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, మనకి ఎముకలకు బలం కూడానండి నువ్వుల లడ్డు. ఇలా చేసుకోండి, ఇలా వేపుకుందాం. ఇలా వేపుకుందాం మంచిగా. వేపుకుందామండి. ఇవి చిటపట మంటలేదు, ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా నువ్వులు, పెద్ద కప్తో తీసుకున్నాను. కొంచెం చిటపటమనే వరకు ఇవి మనం వేపుకోవాలి. చూడండి, చిట చిటమని సౌండ్ వస్తున్నాయి, చిట చిటమని సౌండ్ వస్తున్నాయి నువ్వులు. ఈ విధంగా చిటపటలాడినప్పుడు వేగిపోయినట్టేనండి. మనం స్టవ్ మించి తీసేసుకుందాం. చూడండి, వేగిపోయి చిటపటలాడుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకుందామండి. ఒక ప్లేట్లో వేసుకునేలా చల్లారి. మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లో నువ్వులు చల్లారిపోయినాయండి. వేపి పెట్టుకున్నాం కదా, ఈ నువ్వులు ఈ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో మొత్తం ఈ నువ్వులు వేసేసుకుందామండి.
అమ్మ వాయిస్ ఇక్కడ టార్చర్ చేసుకోవచ్చు, వేరే సౌండ్ పడుతుంది.
మిక్సీ జార్లో వేసుకున్న నువ్వుల్ని మూత పెట్టుకుని మిక్సీ పట్టు. నువ్వులు ఏ కప్పుతో అయితే తీసుకున్నానో ఆ కప్పుతోనే సగం బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని ఈ నువ్వులు పట్టుకున్నాను కదా, ఇదే మిక్సీ జార్లో నువ్వులు ఒకసారి మిక్సీ పట్టుకున్నానండి.
ఈ బెల్లం సరిపోతుందండి, సగం కప్పు. ఇది మిక్సీ పట్టి చూద్దాం. బెల్లము నువ్వులు కూడా మొత్తం మిక్సీ పట్టేసుకున్నానండి. మొత్తం బెల్లము నువ్వులు మిక్సీ పట్టేసానండి. కొంచెం బరక బరకగానే పట్టాను, బాగా మెత్తగా వద్దు. ఇప్పుడు ఇవి ఉండలు చుట్టుకుందాం. ఈ విధంగా మొత్తం అసలు దీనిలో యాలకుల పొడి కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ వేయొద్దండి. ఈ నువ్వుల ఫ్లేవర్ పోతుంది. మనం ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలు చుట్టుకుంటే పిల్లలకు కూడా ఒకటి ఇస్తే మంచిగా తింటారండి. ఈ విధంగా ఇంకోటి ఈ లడ్డు కూడా ఇట్లా ఈ లడ్డు కూడా మొత్తం లడ్డూలన్నీ ఈ విధంగానే చుట్టుకున్నాను. మొత్తం లడ్డూలన్నీ ఈ విధంగా చుట్టుకున్నానండి. సింపుల్గా టేస్టీగా మనకి ఎముకలకు బలాన్ని ఇచ్చే ఈ నువ్వుల లడ్డు ఈ విధంగా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి చాలా బాగుంటాయండి. చూడండి, విరగదీసాను. పాకం పట్టని అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇట్లా నువ్వుల లడ్డూలు సింపుల్గా చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే, thank you అండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందు ఉంటానండి.